హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా పన్నెండో తేదీ జూలై రెండు వేల ఇరవై ఐదున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లలో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఆదోని వ్యవసాయ మార్కెట్లో పత్తి మొత్తం డెబ్బై ఎనిమిది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం పత్తి కనిష్ట ధర నాలుగు వేల తొమ్మిది, మధ్య ధర ఎనిమిది వేల నూట ఎనభై ఒకటి, మధ్య ధర ఎనిమిది వేల రెండు వందల ముప్పై మూడు. వేరుశెనగలు మొత్తం మూడు వందల ఎనభై ఏడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల ఆరు వందల తొంభై తొమ్మిది, మధ్య ధర ఆరు వేల మూడు వందల ఎనభై తొమ్మిది, గరిష్ట ధర ఆరు వేల ఏడు వందల డెబ్బై. ఇక కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో వేరుశెనగలు మొత్తం నూట ఎనిమిది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల మూడు వందల తొంభై తొమ్మిది, మధ్య ధర ఆరు వేల పది, గరిష్ట ధర ఆరు వేల ఆరు వందలు. పూల విత్తనాలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఆముదాలు మొత్తం తొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల తొమ్మిది వందల ఇరవై, మధ్య ధర ఆరు వేల అరవై తొమ్మిది, గరిష్ట ధర ఆరు వేల అరవై తొమ్మిది. వాము మరియు వాము పొట్టు అలాగే మొక్కజొన్నలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. కందులు మొత్తం నూట తొంభై ఏడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల ఎనిమిది వందల యాభై, మధ్య ధర ఆరు వేల నూట తొంభై ఎనిమిది, గరిష్ట ధర ఆరు వేల మూడు వందల యాభై ఏడు. కందులు అంటే వడకలు మొత్తం నాలుగు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పదిహేడు వందల యాభై ఆరు, మధ్య ధర రెండు వేల ఏడు వందల ఇరవై రెండు, గరిష్ట ధర రెండు వేల ఏడు వందల ఇరవై రెండు. శనగలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఉల్లిగడ్డలు మొత్తం నూట డెబ్బై నాలుగు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఆరు వందల అరవై ఐదు, మధ్య ధర ఒక వెయ్యి యాభై ఐదు, గరిష్ట ధర పదమూడు వందల ఇరవై. ఎండుమిరపకాయలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. వరి ధాన్యం ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. కొర్రలు మొత్తం పదకొండు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల పంతొమ్మిది నూట పంతొమ్మిది, మధ్య ధర రెండు వేల మూడు వందలు, గరిష్ట ధర రెండు వేల మూడు వందలు. మినుములు, సోయాబీన్స్ మరియు సజ్జలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లలో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.